ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to my family kitchen vlogs. ఇవాళ మన స్పెషల్ రెసిపీ టమాటా రసం. ముందుగా 4 టమాటాలను మెత్తగా గ్రైండ్ చేసుకొని దానిలో కొంచెం కొత్తిమీర, తగినంత ఉప్పు, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఇప్పుడు మూకుడు పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి హీట్ అయ్యాక 1 టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసి ఎర్రగా వేపుకోవాలి. ఆ తర్వాత కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రబ్బలు, 1 టీ స్పూన్ మెంతులు, 2 ఆనియన్స్ను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపించినట్లుగా ఇలా ఆనియన్స్ను వేపుకున్న తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న టమాటా చారును వేసుకోవాలి. అలాగే 1 లీటర్ వాటర్ వేసుకొని 2 పచ్చిమిరపకాయలను సగానికి కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం తరిగిన కొత్తిమీర వేసి 5 నిమిషాలు మరిగించుకున్నారంటే టమాటా రసం రెడీ. మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో అవ్వండి.